హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు కెరీర్ ఇన్ఫో బై ఇఫ్రాన్. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి పోస్టల్ GDS గ్రామీణ్ డాక్ సేవక్ ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియోస్ అయితే వస్తున్నాయి. నాకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది అయితే షేర్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఆ వీడియోస్ అన్నీ చూసేసి నన్ను అడుగుతున్నారు, పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందా, ఒకవేళ వస్తే లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు మేము, అండ్ అలాగే అర్హత ఏమైనా మారిందా, ఎగ్జామినేషన్ ఉంటుందా, లేకపోతే ప్రీవియస్గా మనకు ఉన్నట్టే మెరిట్ బేసిస్ మీద ఉంటుందా అని చెప్పేసి చాలామంది అయితే అడగడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పోస్టల్ GDS సెలక్షన్ ప్రాసెస్లో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మనకి ఎటువంటి మార్పులు అయితే చేయలేదు, అండ్ అలాగే ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేయలేదు. కేవలం టెన్త్ క్లాస్ అర్హత మీదనే, అది కూడా టెన్త్ క్లాస్లో వచ్చిన మెరిట్ బేసిస్ ప్రకారంగానే మనకైతే అప్లికేషన్ ప్రాసెస్ని అయితే చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే ఆ వీడియోలో వాళ్ళు కానీ చెప్పినట్లు చూసినట్లయితే ముప్పై వేల శాలరీ అయితే వస్తుంది పర్ మంత్ అని చెప్పేసి అయితే చెప్పుకొని అయితే రావడం అనేది జరిగింది. దాని గురించి కూడా మనల్ని అయితే అడిగారు. ఇక్కడ మనకు వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్లో శాలరీ ఏమైనా పెంచారా, జీడిఎస్కి ముప్పై వేల శాలరీ అయితే ఇస్తున్నారా అని చెప్పేసి అయితే మనకైతే అడగడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ అన్నిటికీ గురించి నేనైతే సమాధానాలు అయితే ఇస్తాను. ఇక్కడ మనం ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే మనకి ఎటువంటి మార్పులు అయితే లేవు, ఎగ్జామినేషన్ ఎక్కడైతే పెట్టడం అనేది లేదు, అండ్ అలాగే అఫీషియల్గా ఎటువంటి అప్డేట్ అయితే మనకైతే ఇప్పటివరకు GDS గురించి అయితే రాలేదన్నమాట. అండ్ అలాగే మనం ఇప్పుడు కానీ చూసినట్లయితే థర్టీ థౌజండ్ శాలరీ కానీ చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకి ముప్పై వేల శాలరీ అనేది ఎక్కడ కూడా జీడిఎస్కి అయితే లేదు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి అయితే వస్తుంది, కానీ స్టార్టింగ్ పే అయితే థర్టీ థౌజండ్ అయితే ఎవరికైతే లేదన్నమాట. అండ్ అలాగే మనకి స్టార్టింగ్ టెన్ థౌజండ్ అండ్ అలాగే ట్వెల్వ్ థౌజండ్ పేతో అయితే ఈ యొక్క జీడిఎస్లు అయితే ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ మనం కానీ చూసినట్లయితే జీడిఎస్కి అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ ఎటువంటిది రిలీజ్ అయితే అవ్వలేదు. నేను ఒకటికి రెండు సార్లు బయట అయితే కనుక్కున్నాను. అండ్ అలాగే అఫీషియల్ నోటిఫికేషన్ కూడా లేదన్నమాట మనకి ఎక్కడ కూడా. అండ్ అలాగే అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను ఒకటికి రెండు సార్లు చెక్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఇవన్నీ వచ్చేసి మనకి ఫేక్ న్యూస్ అన్నమాట. మీకు ఎటువంటి అప్డేట్ కావాలన్నా జీడిఎస్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినా అప్లై వివరాలు కావచ్చు, ఇంకే వివరాలైనా కావచ్చు, సో మన ఛానల్ అయితే నేనైతే అప్డేట్ అయితే చేస్తాను. మన ఛానల్ అయితే ఫాలో అయితే అవుతూ ఉండండి. అండ్ అలాగే నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ అలాగే ఆ వీడియోలో ఎవరైతే ఫేక్ పీపుల్ ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది, జనవరి ట్వంటీ ఎయిత్ లోపలైతే అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్పడం అనేది జరిగింది. సో ఇటువంటి ఫేక్ గాలని అయితే సపోర్ట్ అయితే చేయకండి, ఫేక్ వీడియోస్ని అయితే నమ్మకండి, నమ్మి మీ టైంని అయితే వృధా అయితే చేయకండి. మీ అందరి టైం వృధా అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే దీనికి ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి వీడియో అయితే చేయడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి ఫేక్ అప్డేట్స్ని, ఫేక్ న్యూస్ని అయితే అస్సలైతే నమ్మకండి. అండ్ అలాంటి వాళ్ళని బ్లాక్ చేయడం అనేది చాలా మంచిది మన టైం వేస్ట్కి. అండ్ అలాగే మనల్ని ఇబ్బంది పెట్టే రకంగా అవైతే ఉంటాయన్నమాట. వాళ్ళని బ్లాక్ చేయడం అనేది చాలా మంచిది. సో మన ఛానల్ని అయితే ఫాలో అయితే అవ్వండి. మీకు ఎటువంటి అప్డేట్ ఉన్న GDSకి సంబంధించి అదర్ జాబ్స్కి సంబంధించిన అన్నీ జెన్యూన్గా అయితే ఉంటాయి, ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.